Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మీరు మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గురుగారు, ఐదు ఆరు ఏడు తేదీల్లో pancha graha kutami అంటున్నారు. అమావాస్యతో కలిపి వస్తుండడం వల్ల చాలా విపత్తులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
అవును
లాస్ట్ కరోనా టైంలో చూసిన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉందని చాలా మంది అంటున్నారు. తెగ వైరల్ అయిపోతుంది ఈ న్యూస్. మీరు ఏం చెప్తారు?
అవునమ్మా, అవును.
ఎంతవరకు కరెక్ట్ గురుగారు?
ఇక్కడ మనం ఏదో నోటికొచ్చింది మాట్లాడకూడదు, శాస్త్రంలో ఏది ఉందో అది చెప్పాలి. లాస్ట్ టైం మనకు కరోనా వచ్చినప్పుడు మకర రాశిలో గురువు నీచపడి శని వక్రించున్నాడు మకరంలో. అది సూత్రం ఏదైనా ఇప్పుడు జీవులకి, ఎందుకంటే గురువు జీవకారకుడు. చాలా స్పష్టంగా పరాసర సంబంధించిన కొన్ని గ్రంథాల్లో ఉంది. మకరంలో గనక గురువు నీచబడి ఉండి శని వక్రించున్నప్పుడు జనులు ఆహాకారాలతో, అంటే అయ్యో ఏమిటి కరోనా ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి అని ఉంది. అంతేగాని గురువు వెళ్ళి వృషభంలో ఉంటే pancha graha kutami కాపది ఇది. ఎందుకంటే ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకి ఐదు గ్రహాలు కలుస్తూనే ఉంటాయమ్మా.
ఓకే ఓకే
ఈ pancha graha kutami వల్ల ఏదో అవుతుంది అనుకోవడం మాత్రం పూర్తిగా తప్పు.
ఓకే
ఇది నేను కన్ఫామ్గా చెప్తున్నాను. దీని గురించి ఎవరు ఏమీ కంగారు పడొద్దు.
ఓకే
ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి.
సరే గురుగారు.
అలాంటిది ఏమీ రాదు. చాలామంది దీంట్లో ఏం చేస్తారంటే కంగారు పడి ఏదైనా ఒక చిన్న స్టార్ట్ చేసేది కూడా ఆపేయడం, అమ్మ మళ్ళీ అలాంటిది వస్తే పరిస్థితి ఏమిటని, ఇంకో ఏదో దేశానికి వెళ్ళాల్సిన ఆగిపోవడం, ఇట్లాంటివన్నీ చేస్తుంటారు తెలియక.
అవును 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 గురుగారు, అవును అవును.
దీనివల్ల కానే కాదు.
ఓకే.
అయితే మరి ఈ pancha graha kutami, శుక్రుడు మౌఢ్యమిలో ఉన్నాడు, బుధుడు మౌఢ్యమిలో ఉన్నాడు, రవి తన స్థానం నుంచి దశమంలో ఉన్నాడు. దీనివల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే గవర్నమెంట్ కొన్ని కొన్ని బలమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది.
ఓకే
సెకండ్ క్యాపిటల్స్ అని ఇట్లాంటివి కొన్ని కొన్ని తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది, అంతేగా.
ఓకే
అయితే మరి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంతో ప్రారంభమైంది.
అవును.
కుజుడు దానికి అధిపతి. కుజుడు ఇప్పుడు ఒకటో తేదీ నుంచి మేషంలో ఓన్ హౌస్లోకి వెళ్తున్నాడు. దాని మీద శని దృష్టి ఉంది. ఏదైనా అల్లర్లు కానీ, గొడవలు కానీ, లేకపోతే యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితులు కానీ, ఒక దేశం ఒక దేశం మీద కొంచెం యుద్ధరంగ సంబంధంగా ఇదవ్వడం కానీ ఇటువంటివి మాత్రం ఉంటాయి.
ఓకే.
అది దేనివల్ల? ఈ పంచగ్రహ కూటమి వల్ల కాదు. ఇది ఎలా ఉందంటే కాలికి దెబ్బ తగిలితే తలకి ఆపరేషన్ చేసినట్టుగా ఉంటుంది. panchagraha kutami వల్ల అసలు ఏమీ లేదు. ఇక్కడేమో విషయమేమో కుజశనులకు సంబంధించింది. ఎందుకంటే ముండైన ఆస్ట్రాలజీలో కుజుడు శని ఒక రాశిలో ఉన్న పరస్పరం వీక్షించుకుంటున్నా ఏం జరుగుతాయంటే అక్కడుండే రాశిని బట్టి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అంటే, ఇప్పుడు మనం లాస్ట్ టైం మనం ఒక వీడియోలో ఎక్కడో చెప్పాను నేను, యాభై డిగ్రీలు దాటినా దాటుతుంది అని. మీరు చూసుకున్నట్లయితే కొన్ని వార్తల్లో కొన్ని ప్రదేశాల్లో ఫిఫ్టీ డిగ్రీస్ దాటింది కూడా. అలా ఇప్పుడు కుజుడు ఫైరీ సైన్లో ఉన్నాడు. ఒకటో తేదీ నుంచి మేషంలోకి వస్తున్నాడు.
మన శని భగవానుడు కుంభంలో ఉన్నాడు, ఉండి చూస్తున్నాడు వీక్షణ, మూడో థర్డ్ ఆస్పెక్ట్ ఉంటుంది శాటర్న్కి. ఓకే, ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఒక దగ్గరేమో విపరీతమైన ఎండ, ఇంకో దగ్గర విపరీతమైన వర్షం. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు బాగా ఎండ ఉంది, అమ్మ బాబా ఏమిటి ఎండ అనుకునే సరే టక్కన వర్షం పడుతుంది. అమ్మ బాబా ఇంకా వారం రోజుల దాకా ఈ వరదలు తప్ప విపరీతమైన వర్షాలు ఉంటాయనుకునే సరే టక్కన మూడో రోజు ఎండ వస్తుంది.
అతివృష్టి అనావృష్టిలా ఉంది.
అతివృష్టి, అనావృష్టి వాటర్ అండ్ ఫైర్ రిలేటెడ్గా ఎక్కువగా ఉంటాయి.
Okay.
Because of fiery planet is in own house, fiery house, fiery planet fiery హౌస్లో ఉంది, వాటర్ ప్లానెట్ అర్ధజల రాశుల్లో ఉంది.
ఓకే.
దీన్ని చూసుకుంటున్నాయి. అంటే ఏమిటి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక పొయ్యి ఉంటుంది, పొయ్యి మీద ఒక పెనం పెట్టి మనం వేడెక్కగానే చర్రని వాటర్ చర్రమంటుంది, అంటే ఒక సౌండ్ క్రియేట్ అవుతుంది.
వస్తుంది.
వేడి మీద వాటర్ వేసినప్పుడు ఎలా అయితే క్రియేట్ అవుతుందో అలాగా దేశవ్యాప్తంగా ఈ వాతావరణంలో ఇటువంటి మార్పులు,
ఓకే. అంటే ప్రకృతి పరంగా వచ్చేవి.
ప్రకృతి పరంగా వైపరీత్యాలు, అగ్ని సంబంధంగా వైపరీత్యాలు, వాటర్ సంబంధంగా వైపరీత్యాలు, ఇవి మెయిన్.
ఓకే. ఓకే.
రెండవది ఏంటి అంటే కుజుడు యుద్ధానికి, అంటే ఏదో ప్రపంచ యుద్ధాలు వస్తాయని కాదు ఇక్కడ, యుద్ధ సంబంధించిన వాతావరణము కొంచెం మనము శత్రుదేశాలపై జయము, శత్రుదేశాలు మనం మీద దాడి చేద్దాం వాళ్ళు ఓడిపోవడం, ఇటువంటి ఫలితాలు ఇస్తుంది ఇది.
ఓకే.
ఓకే, అలాగే కొంత మిలిటరీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు, కొంచెం వాళ్ళ మీద కొంత అపవాదాలు రావడం, లేకపోతే వాళ్ళు కొంచెం కఠినంగా ఉండడం, యువకులు ప్రత్యేకంగా కొంత వాళ్ళు చేయాల్సిన స్ట్రైక్స్ కావచ్చు, కొన్ని కొన్ని ఇట్లాంటి వాతావరణం వస్తుంది ఫార్టీ ఫైవ్ డేస్.
ఓకే.
ఈ దీని ప్రభావం ఉంటుంది. ఏది క్రోధినామ సంవత్సరం అయినందుకు, కుజుడు ఆధిపత్యం వహిస్తున్నందుకు, ఆ యొక్క కుజుడు స్ట్రాంగ్ అయినందుకు.
ఓకే.
అంతేగాని ఇది ఎక్కడా కూడా కరోనా లాంటి రోగాల్ని, లాక్డౌన్స్ని, మొత్తం అప్పుడు ఎవరింట్లో వాళ్ళు ఉన్నట్టుగా బందీ అయిపోయినట్టుగా ఉండడము ఇది ఇవ్వదు. ఎందుకంటే దీనికి కావాల్సిన అలాంటి సిచ్యువేషన్ జరగాలంటే ఫస్ట్ కాలసర్పదోషం ఏర్పడాలి.
ఓకే.
ఇప్పుడు కాలసర్పదోషం లేదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది గురువు నీచబడి శని వక్రించి ఉండాలి, అప్పుడే ఆహాకారాలు చేస్తారని శాస్త్రంలో ఉంది.
ఓకే.
అటువంటివి ఏమీ లేవు కాబట్టి ఇది మామూలు జనాల మీద రోగ సంబంధంగా ఎటువంటి దాడి చేయదు ఈ గ్రహస్థితి.
Okay.
It's clear. మరి ఈ కాంబినేషన్ ఉంది కదండి, దీనికి ఏం చేయాలి? ఇప్పుడు మరి శని కుంభంలో ఉన్నాడు అంటున్నారు, కుజుడేమో మేషంలో ఉండి దృష్టి ఉంది అంటున్నారు, ఈ అల్లర్లు కొంచెం గొడవలు ఉన్నాయంటున్నారు.
గుడ్.
అంటే ఒకటే దీనికి ఒకటి పాయింట్ నెంబర్ వన్, మీకు దగ్గరలో ఆలయాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా ఆంజనేయ స్వామి ఆలయాలు అనుకుంటే వెళ్ళండి.
సింపుల్గా క్లియర్ అవుతుంది. నవగ్రహాలయాలు ఉన్నాయి. శని, కుజ, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఎందుకంటే వరుసగా మూడు పాపగ్రహాలు వరుసగా ఉన్నాయి ఇక్కడ. శని, దాని తర్వాత రాహు, దాని తర్వాత కుజుడు ఉన్నాడు. వరుసగా మూడు ఉన్నాయి. అందుకని శని, రాహు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకోండి. రెండో పాయింట్. మూడోది, మీకు దగ్గరలో గోశాల ఏదైనా ఉంటే కనుక బెల్లము నాలుగు ఉండలుగా తయారు చేసి, చిన్న చిన్న ఉండలు, పెద్ద పెద్దవి కాదు, మింగేస్తే మళ్ళీ గొంతులో అడ్డుపోద్ది. చిన్న ఉండలు ఒక నాలుగు ఉండలు, కొన్ని క్యారెట్ ముక్కలు దేశీవాలి గోవుకు తినిపించండి.
ఓకే.
అందులో పర్టికులర్గా ఇప్పుడు ఎవరైనా మీ జన్మజాతకంలో శని మహర్దశ, లేకపోతే కుజ మహర్దశ, లేదా కుజుడు అంతర్దశ, శని అంతర్దశ, లేదా శనిలో కుజుడు, కుజులో శని నడిస్తే కనుక ఖచ్చితంగా మీరు మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో అభిషేకం చేయించుకోండి. వీళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్స్ యొక్క గ్రహస్థితి ఉన్నప్పుడు మీ జన్మజాతకంలో అగ్రెసివ్ రిలేటెడ్ కాంబినేషన్స్ నడిచేటప్పుడు దాని ప్రభావం మరింత పెరుగుతుంది.
ఓకే.
దానివల్ల కమ్యూనికేషన్స్లో కోపం, గొడవలు ఇవి పెరుగుతాయి.
ఓకే.
ఇది రాకుండా చూసుకోవాలి. ఓకే, ఇవి చేస్తూ వీలైతే చండీ వినడం, చండీ పారాయణం చేసుకోవడం, అమ్మవారి ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడం, ఇవి మీకు అద్భుతంగా రక్షిస్తుంది.
ఏం భయపడాల్సిన పని లేదు.
ఏం భయపడకుండా చక్కగా నేను చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, ప్రదక్షిణం చేసుకోండి. ఆలయానికి వెళ్ళాలని ఇంట్లోనే కూర్చొని ఓం హరిమర్కట మర్కటాయ నమః చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది.
అలాగే ఇండివిజువల్గా రాసుల మీద కూడా అలాంటి ప్రభావం లేదు కదా గురుగారు?
కొంత కొంత ఉంటుంది. అగ్రెసివ్ ఎమోషన్ కారకుడు కదా, అగ్రెసివ్ని పెంచుతుంది.
ఓకే.
అట్లా ఉంటాయి. ఎమోషన్స్ అండ్ అగ్రెసివ్ ప్లానెట్స్ కలయిక ఉన్నప్పుడు అందరి మీద దాని ప్రభావం చూపిస్తుంది. అంటే అలాగా చలికాలం వచ్చింది, అందరి అందరికీ చలి ఇట్లా, ఎండాకాలం అమ్మో ఉక్క అంటున్నాం.
ఓకే. అవును.
అలాగే అగ్రెసివ్ ప్లానెట్స్ యొక్క కాంబినేషన్స్ ఉన్నప్పుడు అందరిలో తెలియకుండానే ఒక అగ్రెసివ్ ఇది బయటకు వస్తూ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి, ఈ పరిహారం చేసుకోవాలి.
మీరు చెప్పిన పరిహారాలు దైవారాధన చేసుకుంటే అలాంటి ప్రాబ్లం ఉండదు.
ఎగ్జాక్ట్ సరిపోతుంది.
ఓ చాలా క్లారిటీగా చెప్పారు గురుగారు. చాలా ఇప్పుడు చాలా మంది మీరు అన్నట్టు పోస్ట్పోన్ చేసుకుంటున్నారు పనులు, ప్రయాణాలు ఇవన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకుంటున్నారు భయపడి.
అవును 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 యా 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 శ్రీమాత్రే నమః.
చాలా క్లారిటీగా చెప్పారు మీరు. నమస్తే.